షాపుఓపెనింగ్ రోజే కల్పన లాయర్ రావడంతో బయటపడ్డ రోహిణి మనోజ్ నాటకం. నిజంగానే షాపుఓపెనింగ్ రోజే ఆడుతున్న నాటకం బయటపడబోతుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజ్ పెడుతున్న ఫర్నిచర్ షాపుకి ఎవరు పేరు పెడదామా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక ప్రభావతి పేరు పెడితే మొత్తం కూడా చెడిపోతుంది, మళ్ళీ వ్యాపారం ముందుకు వెళ్ళదని మనోజ్ అన్న మాటలకి బాలుకి చాలా కోపం వస్తుంది. ఇక బాలు అయితే ప్రభావతి పేరే షాపుకి పెట్టాలని చెప్తాడు. అప్పుడే ఇక మనోజ్ అలాగే రోహిణి కాల్ రికార్డ్ చేసి బాలు చూపించడంతో అదంతా కూడా ఎక్కడ బాలు ప్రభావతితో చెప్పేస్తాడేమో అని భయంతో మనోజ్ అయితే ప్రభావతి దగ్గరికి వెళ్ళి నేను నేను ఫర్నిచర్ షాప్కి ఒక పేరు పెట్టాలనుకుంటున్నాను, ఆ పేరు ఎవరిదో కాదో మా అమ్మదే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ మాట విని వాలిపోయిన ప్రభావతి ముఖం నవ్వులతో విరజిల్లుతుంది. ఒక్కసారే ప్రభావతి అయితే నాకు తెలుసురా మనోజ్, నువ్వు నా మీద ఎంతో ప్రేమని చూపిస్తావని, నా పేరే పెట్టుకుంటావని నా మనసు చెప్తుంది అని అంటూ ప్రభావతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఓహో, అందుకనా ఇప్పటి వరకు పాపం మౌనంగా ఉన్నావు, నీ పేరు పెట్టడం లేదని కోపగించి కూర్చున్నావన్నమాట అని సత్యం అంటూ ఉంటాడు. నా పేరు పెట్టకుండా ఇంకేం పేరు పెడతారు? మనోజ్కి నేనంటే ఎంతో ప్రాణం, వాడు నా పేరే పెడతాడని నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంతలో శృతి అయితే అయినా ఆంటీ పేరు అంతగా అచ్చుబాటు రావటం లేదు కదా, రోహిణి పార్లర్కి పెట్టుకుంటే పార్లర్ మధ్యలోనే అమ్మేసింది, అలాగే మీనా పెట్టుకుంటే మీనా బండిని కార్పొరేట్ వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళిపోయారు, ఆంటీ పేరు మీద అంతగా మంచిగా కలిసి రాదేమో రోహిణి, ఆలోచించుకోండి అని అంటూ ముఖం మీదే చెప్పేస్తుంది శృతి అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి అయితే శృతి లేనిపోని అనుమానాలు వాళ్ళకి కలిగించుకో, వాళ్ళు ఆలోచించే పెట్టుకుంటారులే, అయినా రోహిణి పార్లర్లు అమ్మేసింది తనకి ఎక్కువగా డబ్బులు రావాలని, తనకి ఎక్కువగా మనీ వస్తుంది కాబట్టి ఆ పార్లర్ పేరు మార్చేసింది, అంటే అది మనకి ఉపయోగపడేదే కదా. ఇంకా పూల కొట్టంటావా, అది నేనేమీ అభిమానంతో పెట్టమనలేదు, వాళ్ళు కావాలనే పెట్టుకుని నన్ను అందరి ముందు అవమానపరచడానికి ఆ దిక్కుమాలిన పూల బండికి నా పేరు పెట్టారు. ఆ పూల బండి మీద నా పేరు ఉండడం నాకే ఇష్టం లేక ప్రతిరోజు దేవుణ్ణి వేడుకునేదాన్ని, అందుకే కార్పొరేట్ వాళ్ళు వచ్చి తీసుకుపోయారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక శృతి అయితే శభాష్ ఆంటీ, పాపం బాలు ఫర్నిచర్ షాపు వెతికి మనోజ్కి ఒక లైఫ్ ఇద్దామని అనుకుంటే మీరేమో మీనా బాలు ఇద్దరూ కూడా నాశనం అయిపోవాలని కోరుకుంటున్నారు. మీలాంటి గొప్ప తల్లిని మేమెక్కడా కూడా చూడలేదు అని శృతి అయితే ప్రభావతితో అంటుంది. ఇక ఆ మాట విని సత్యం అయితే పిల్లల చేత కూడా చెప్పించుకుంటున్నావు ఛీ అంటూ అసహించుకుంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు అయితే నాన్న ఇంట్లో ఎప్పుడు ఉండే గొడవలే కదా ఇవి, రే మరి షాపు ఎప్పుడు తీసుకుంటున్నావు, ఎప్పుడు మంచి చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా రేపే వెళ్ళి మొత్తం మాట్లాడి వస్తాము అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ అలా అన్న తరువాత రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా షాపు ఓనర్ దగ్గరికి వెళ్ళి మొత్తం కూడా మాట్లాడతామని చెప్తారు. బాలు మీతో పాటు రాలేదా? బాలును కూడా రమ్మనండి, బాలు వస్తే అందరూ ముగ్గురు కలిసి మాట్లాడుకుందాము అందరం కలిసి అని అంటూ ఉంటాడు. ఎందుకంటే బాలునే కదా మీకు ఇంత గొప్ప ఆఫర్ ఇప్పించింది అని అంటూ ఉంటాడు షాపు ఓనర్ అయితే. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో బాలునైతే షాపుకి పిలిపిస్తారు. ఇక బాలు అయితే సార్ చూసి వాళ్ళకి తగ్గించివ్వండి సార్ అని అంటూ అడుగుతూ ఉంటాడు బాలు. సరే బాలు, మీరన్నది కాదు నేనన్నది కాదు, ఇరవై లక్షలకి ఫైనల్ చేద్దాం అని ఇరవై లక్షలకైతే షాపుని తీసుకుంటారు. అలా తీసుకొని మొత్తం కూడా కాగితాలు అన్నీ కూడా అప్పజెప్పేస్తాడు బాలుకే. షాప్ అతనైతే రే ఇదిగోరా ఈ బాధ్యత ఇక నీకే, నేను ఓన్లీ షాపు మాత్రమే కొనిచ్చాను, కానీ మీరు మాత్రం తెలివితేటలతో పైకి తీసుకొచ్చుకోండి, నాకేం సంబంధం లేదు అని బాలు మనోజ్ చేతిలో పెట్టేస్తాడు. చూస్తూ ఉండ్రా, మళ్ళీ సంవత్సరానికి ఇలాంటి షాపులో నాలుగైదు కొనేస్తాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మరి ముహూర్తం పెట్టించాలి కదా, ఎప్పుడు మంచి ఉందో పంతులు గారికి అడిగి ఫోన్ చేద్దాము అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక పంతులు గారు అయితే రెండు రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉందని ఆ రోజే షాపు ఓపెన్ చేసుకోమని చెప్తాడు. దాంతో అన్ని ఏర్పాట్లు చేస్తారు, అందరినీ కూడా పిలుస్తారు. తర్వాత సుశీల కూడా వస్తుంది. ఇన్నాళ్ళకి మనోజ్ గాడికి ఒక పని దొరికింది, ఇప్పుడైనా బద్ధకాన్ని వదిలి నువ్వు వ్యాపారం బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాన్రా అని సుశీల అయితే అంటూ ఉంటుంది. తరువాత ఇక అందరూ కూడా షాపు ఓపెనింగ్కి అయితే వెళ్తారు. అలా షాపు ఓపెనింగ్కి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా పూజ అయితే జరుగుతూ ఉంటుంది. అలా పూజ జరిగిన తర్వాత ఇక బోనీ చేయమని ప్రభావతిని అంటూ ఉంటుంది రోహిణి. ఇక ప్రభావతి అయితే బోనీ చేస్తూ ఉంటుంది. ఇంతలో కల్పన తరపు లాయర్ అయితే అక్కడికి వస్తాడు కానిస్టేబుల్ని తీసుకొని. అప్పుడే కల్పన తరపున లాయర్ రావడంతో ఒకేసారి రోహిణి మనోజ్ ఇద్దరు కూడా భయపడిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా లాయర్ అయితే మిస్టర్ మనోజ్ మీతో నేను మాట్లాడాలి అని అంటూ ఉంటే మీతో నేను తర్వాత మాట్లాడతాను, మాకిప్పుడు పనుంది, ఈరోజు మా షాపు ఓపెన్, మీతో మాట్లాడడానికి ఖాళీ లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా లాయర్ అయితే సరే మీకైన తర్వాత ఇక్కడిక్కడే ఉంటాము, మీరు బ్యాంకు నుంచి డబ్బులు డ్రా చేశారు కదా, అక్కడ కల్పనకి ట్యాక్స్ పడిందట, అది మాట్లాడడానికే వచ్చాను అని లాయర్ అయితే అడుగుతాడు. దాంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. కల్పననా? కల్పన అంటే వీణ్ణి మోసం చేసిన అమ్మాయే కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును మేడం, మోసం చేసిన అమ్మాయి అంటున్నారేంటి? మొత్తం డబ్బులన్నీ మీ మనోజ్కి ఇచ్చేసింది కదా, వడ్డీతో సహా వసూళ్లు చేశారు కదా మొగుడు పెళ్ళం ఇద్దరు పోలీస్ స్టేషన్లో అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. అప్పుడే ఇక బాలు అయితే ఆ రోజు మీరు నా చేత ఏదో బాండ్ మీద సంతకం పెట్టించుకున్నారు కదా అని అంటూ ఉంటాడు బాలు. అవును బాలు, ఆ రోజు సంతకం పెట్టింది ఎవరికో కాదు, ఆ మేడంకి ఆ మేడమే కల్పన అంటే. ఆ రోజు ల్యాండ్ పని మీద కాదు, వీళ్ళకి ఇచ్చే డబ్బులకి నీ చేతే సాక్షి సంతకం పెట్టించారు అని అనగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో, కల్పన డబ్బులు ఇవ్వడం ఏంటి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే కానిస్టేబుల్ అయితే ఏమయ్యా ఎంత అబద్ధం ఆడుతున్నావు, ఆ అమ్మాయి దగ్గర నిలబెట్టి నలభై ఐదు లక్షలు గుంజారు కదా, నీ భార్య అన్ని రూల్స్ మాట్లాడింది, మా మావయ్య గారి డబ్బులు రిటైర్మెంట్ డబ్బులు అని చెప్పి ఎన్నో కథలు చెప్పింది కదా అని అంటూ కానిస్టేబుల్ అనేసరికి అప్పుడే నాన్న చూసావా, జైల్లో ఉన్న వీళ్ళ నాన్న డబ్బులు ఎలా పంపించాడా అని నాకు ఎంతో డౌట్ ఉండేది, ఇప్పుడు నిజమైంది. ఈ వీడు వీడి దగ్గర కొట్టేసిన ఆవిడ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరు మన దగ్గర ముందు పాతిక లక్షలని చెప్పి తర్వాత పదిహేను లక్షలు వస్తాయని మన దగ్గర కావాలనే నాటకం ఆడారు నాన్న. అంటే ఆ డబ్బులు వచ్చేసినాయి అని తెలిస్తే మా వాటాలు మాకు ఇచ్చేస్తావని ఆ డబ్బులన్నీ వీడే నొక్కేయాలని ప్లాన్ చేశాడు అని బాలు అంటూ ఉంటే అప్పుడే ఇంకా ప్రభావతి అయితే రే నిజం చెప్పు, వాళ్ళు చెప్పేది నిజమేనా, నిన్ను మోసం చేసిన అమ్మాయి నలభై లక్షలు ఇచ్చేసిందా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మనోజ్ అయితే ఇచ్చేసిందమ్మా అని అంటూ మనోజ్ అయితే చెప్తాడు. అప్పుడే ఇంకా రోహిణి చంప పగలగొట్టి మీ నాన్న ఇచ్చాడని ఎందుకు అబద్ధం చెప్పావు అని అంటూ ప్రభావతి రోహిణి చంప పగలగొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.